ఒక వారం రోజులుగా నా మీద కొన్ని ఛానళ్లు కానీ పేపర్లు గాని కొంతమంది గాని రకరకాలు మాట్లాడటం జరుగుతూ ఉంది శ్రీకాంత్ రెడ్డి ఒక కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చాడు ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో శ్రీకాంత్ రెడ్డి నేను కలిసి చేశాము కొన్ని ఆస్తులు పెట్టారు ఆ ఆస్తులు ఈ క్వార్ట్స్లో లో వచ్చిన డబ్బులతో శ్రీకాంత్ రెడ్డి నా దినామి అని చెప్పి కొన్నారు అని చెప్పడం కూడా జరిగింది నిజంగా పోలీసులు కానీ లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పాపం ఆ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నాయకులకు గాని ఒక కన్ఫెషన్ రిపోర్ట్ రాయించేటప్పుడు కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చి బలవంతంగా సంతకం జడ్జి ముందు కూడా చెప్పడం జరిగింది ఏ విధంగా సంతకం పెట్టి రాయించేటప్పుడు కనీసం నిజాలు లేదంటే వాస్తవానికి దగ్గరగా అయినా ఒక రిపోర్ట్ రాయించాలి రెండోది శ్రీకాంత్ రెడ్డికి సంబంధించిన మూడు ఆస్తులు రాశారు హైదరాబాదు నాయుడుపేట గూడూరుకి సంబంధించి నా బినామీ అని రాస్తే ఉన్నారు పాపం ఈ క్వార్ట్స్ డబ్బులు తీసుకుని వచ్చి పెట్టాడంట సరే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి క్వాడ్స్ మొదలు పెట్టారు డబ్బులు అన్నారు కానీ వాళ్ళ పాపం కనీసం డేటా సరిగ్గా తెచ్చుకోవాలి ఆ శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు చెప్తున్న నా ఐటీ ఎప్పుడు రిజిస్టర్ అయింది రెండు వేల రెండు ఇరవై రెండు ఆగస్టులో లో హైదరాబాద్ చూపించిన వాళ్ళ స్థలం అసలు లేదు గూడూరుకు సంబంధించిన స్థలంలో నలుగురు పార్ట్నర్స్ ఉన్నారు దాంట్లో వాళ్ళందరూ కూడా విజయవాడకు సంబంధించిన ఒక పెద్ద డాక్టరు ఇంకొక ఆయన పది సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన ఆయన వీళ్ళందరూ కలిసి చేశారు డౌట్ ఏంటంటే ఇరవై మూడులో మేము డిసెంబర్లోనో ఫిబ్రవరిలోనో ఆగస్టులోనో చెప్తున్నా మేము వ్యాపారం చేసి పెట్టాము ఇప్పుడు డబ్బులు తీసుకొచ్చి ఇరవై రెండులో కొన్నానా అంటే ఇదేమన్నా అరే ఇరవై మూడులో డబ్బులు వచ్చినాయి టైమ్ ట్రావెల్ ఆదిత్య త్రిస్టి వెనక్కి వెళ్ళి నేను అప్పుడు కొన్నామా అర్థం ఇది నేను వెళ్ళిన మాట వాస్తాం తిరిగిన మాట వాస్తాం ఏదో ఒకటి ట్రేడింగ్ గీడింగ్ చేసుకుందాం బండి నడవాలి కదా అని తప్పలేదు కదా పెట్టలే అది కూడా తప్ప ఖాళీ ఉన్నా ఓడిపి ఉన్నా నేనే జగన్ మోడీ దగ్గరికి వెళ్ళి టైం అడిగాను నాకు రెండు మూడు సంవత్సరాలు టైం ఏంటన్నా నేను మళ్ళీ నిలదొక్కోవాలంటే అని చెప్పి అడిగాను దానికి అయిపోయింది అని మాట్లాడు సరే అయిపోయిందో లేదా ఆయనకి నాకు తెలుసు అనుకోండి నేను రోజు అడుగుతున్నా లెట్స్ కాల్ ఫర్ ఎ సిట్టింగ్ జడ్జ్ ఎంక్వైరీ నా ప్రాపర్టీస్ మీద మీరు ఊరికేనే చెప్తున్నారు కదా గవర్నమెంట్ మీది అంతేగాని మీ పోలీసుల ద్వారా ఒక ట్రాన్స్పరెంట్ ఏజెన్సీ ద్వారా అలాగే కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి అంత చేశాడు ఎంత చేశాడు అంత అంటున్నారు కదా ఒక ఈడీ ఎంక్వైరీ చేసుకుందామా రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు దాకా ఒక ఈడీ ఎంక్వైరీ పిలవండి అత్యున్నమైన ఎకనామిక్ అఫెన్స్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఎవరు ఎత్తారు ఏ మైండ్లో లో మెటీరియల్ ఎత్తారు ఏ మైన్స్ లో బ్లాస్టింగ్ జరిగింది ఏ మైన్స్ లో నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళింది ఎవరు ఎవరికి ఇచ్చారు అన్నది ఈ రోజు దాకా ఎంక్వైరీ చేద్దాం రండి నేనే అడుగుతున్నాగా రండి అసలు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ గంట దాకా ఈ రోజు దాకా దాన్ని కూడా మీరు చెప్తున్నారు కదా తొందరలోనే మీరెవరైతే నాకు శ్రీకాంత్ రెడ్డి కలిసి చేశాను కోల్స్ అని చెప్తున్నారు అదే వ్యక్తి ద్వారా ఖచ్చితంగా ఈడీ కోర్టులోనే పిటిషన్ ఇస్తాను ఎంక్వైరీ చేయమని నేను శ్రీకాంత్ రెడ్డి కలిసి చేసింటే నా బినామీలు వేసుంటే మేము ఇయ్యాల్సిన అవసరం లేదు కదా మేము చేయాల్సిన అవసరం లేదు కదా తప్పకుండా చేస్తాను ఎవరో ఒకరిని పిలుచుకురావడం వేయటం మీరు రైట్ అరెస్ట్ చేస్తారు అరవై రోజులు తొంభై నూట ఇరవై ఉంటా మీరు పెట్టేసినంత మాత్రాన నాకేదో కొంతమంది సునకానందం పొందొచ్చు కొంతమంది ఆనంద పడవచ్చు బురద చల్లొచ్చు ఈ రోజు ఓపెన్ గా ఇంతకన్నా ట్రాన్స్పరెంట్ గా ఈరోజు నాకు పవర్ లేదు ఏం లేదు నా ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ నేనే అడుగుతున్నా లేదా కాన్స్ మీద కూడా ఎంక్వైరీ చేయండి ఈ రోజు దాకా ఎవరెవరు దొరుకుతారు అన్ని బయటకు వస్తాయి కదా రెండు కంపెనీలు పెట్టామని చెప్పాడు ఒకటి ఆయన రెండోది నీ బినామియా అంతే కదా నీ కింద ఇంట్లో ఉన్న వ్యక్తి పేరు మీద ఇంకో కంపెనీ పెట్టామంటే అది నీ బినామీయా నేను ఇరవై వేలే చేశాను సంవత్సరం అంతా లక్ష చేసింది పోయిన సంవత్సరం తొమ్మిది లక్షలు సరే తొమ్మిదే ఆరు దాని మీద నేను డిబేట్ కూడా పెట్టదా తొమ్మిది లక్షలు పోయిందా ఆరు లక్షలు పోయిందా ఎంత పోయిందో నేను డిబేట్ పెట్టుకోవట్లేసాం లక్ష టన్లు పోయింది ఈ సంవత్సరం లక్ష టన్నులు పోతే కరో తొంభై మంది చేశారు అని ఏదో మాట్లాడాడు ఆరు లక్షలు తొమ్మిది లక్షలు ఎంత మంది చేశారు నూట ఎనభై మంది చేశారు ఆ నూట ఎనభై అనిల్ కుమార్ యాదవ్ ఉందా ఆ నూట ఎనభైలో అనిల్ కుమార్ యాదవ్ చేసింది లేదే మీరు చెప్తున్న ఇరవై వేల టన్నులు నేను కంపెనీ పెట్టాలనుకున్నాను నాలుగు వందల కోట్లతో మంచి చేయాలనుకున్నాను అని అన్నా రైట్ నువ్వు కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు ఇరవై వేల టన్నులకి ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉంది ఎంక్వైరీ పంపించండి దాన్ని కూడా అందరూ ఆ రోజు నుంచి ఈ రోజు పంపించండి ట్వంటీ పర్సెంట్ తీసుకున్నారు తెలుస్తుంది మీరు ఎందుకు మైన్స్ ఓపెన్ చేయలేదు ఫెమీ ఎందుకు మా మైండ్స్ని ఓపెన్ చేయట్లేదు కార్తలని పోయింది నా మీద పోలేదే ఫెమీ నా మీద పోలా మీద పోయింది రాజాగారి మైన్ వన్ ఇయర్ ఓపెన్ అవ్వాల చాలా మంది మైండ్స్ ఎందుకు ఓపెన్ అవ్వలే మీ ట్వంటీ పర్సెంట్ మీ పాలసీకి సంబంధించిన దాని మీద కట్టలేని పరిస్థితిలో కాబట్టి లేట్ అయింది మీ అంగీకరించిన తర్వాత ఓపెన్ అయింది ట్వంటీ పర్సెంట్ తీసుకున్నారు ఇది వాస్తవా కాదా టెస్టింగ్ అన్నారు పట్టుమని లీగల్ మైన్స్ పదో పది ఉన్నాయి టెస్టింగ్ ఎక్కడైనా మామూలుగా ఎక్కడైనా పాలసీ ఏంటంటే ఒక ఐదు కిలోలు ఫస్ట్ పంపిస్తారు లేదా ఒక టన్ను పంపిస్తారు లేదా మాక్సిమం ఒక కంటైనర్ అంటే ఇరవై ఏడు టన్నులు పంపిస్తారు పదిహేను మైన్లుకి పదిహేను కంటైనర్లు అంటే ఎంత మొత్తం మూడు వందల టన్ను ఇరవై వేల టన్ను పంపిస్తారు ఎవరైనా టెస్టింగ్ కి నాకు తెలియదే కలిసి మీరు ఏది చెప్పినా మేము పెద్దోళ్ళ మీ మేము చెప్తే సరిపోతుంది అనుకుంటే కాదు కదన్నా రైట్ నేను ప్రెస్ పెట్టిన తర్వాత కంపెనీ మూసేరు నాలుగు వందల కోట్లతో ఆ కంపెనీ మీరు చైనాకు పంపించిన బృందం ఎగిరిపోయింది అక్కడ ఎవరే వాళ్ళు మేము సహకరించము ఇది సెట్ కాదు అప్పుడే ఎగిరిపోయింది మేము గ్రామీణ యువతకి మేము అవకాశాలు కల్పించాలనుకున్నాము ఆ కంపెనీలో ఏం పనులు ఉంటాయో తెలిసినా రాయత్కి వస్తారు రాయత్ మిషన్లు వేస్తారు పౌడర్ వసతి ప్యాక్ చేస్తారు దానికి ఏ పను ఏ పనులు ఉంటారు పాపం లేబర్ ఉంటుంది అంతే కదా మీరు ఆపన్ లా మీరు సాఫ్ట్వేర్ పెట్టించండి ఓకే లేదంటే ఇంక ఇండస్ట్రీ తీసుకురండి ఓకే ఈ ఇండస్ట్రీలో మహా అంటే యాభై మంది పట్టుమని లేదా వంద మంది ఇప్పుడు రొయ్యల ఫ్యాక్టరీ పెడితే రొయ్యలు సే ఏం పనిది ఆడున్న మహిళలకి రొయ్య అంటే సేమ్ అంతే ఇది దానికి మేము పెట్టాలనుకుంటే ఇది చేశారు అది చేశారు ట్వంటీ ఇది ఇంకొకటి మీ కంపెనీ నుంచి మీ కంపెనీలు ఆయన చెప్పిన కంపెనీలు ఫినీ లక్ష్మీ కోర్స్ నుంచి లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీకి ఆ కంపెనీకి మైన్ లేదు ఆ కంపెనీకి ఎండిఎల్ లేదు ఇదిగో లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీ ధన లక్ష్మీ మైనే లేదు పక్కన పెడదాం ఈ కంపెనీకి దీనికి మైన్ లేదు దీనికి ఎండిఎల్ లేదు ఎక్స్పోర్టర్ కాదు పది కోట్ల రూపాయల పైన డబ్బులు ఆ కంపెనీకి ఎందుకు కొట్టారు నేను చెప్తాను ఎందుకు కొట్టారంటే ఈ కంపెనీ మీరు నుంచి చెప్తున్న శోభారాణి శ్రీనివాస మైన్ సిద్ది వినాయక మైన్ లో పర్మిషన్ లేని మైన్స్ లో నుంచి బ్లాస్టింగ్ చేసి మెటీరియల్ ఎత్తి ఈ కంపెనీల ద్వారా ఎక్స్పోర్ట్ చేశారు కాబట్టి ఆ డబ్బులు ఈ కంపెనీ కొట్టారు ఇది వాస్తవమా కాదా అది ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది ఆ మెటీరియల్ ఆప్షన్ చేస్తే మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు ప్రభుత్వానికి వస్తుంది మీకు సంబంధించిన కాకపోతే అవి గవర్నమెంట్స్ ల్యాండ్స్ కాబట్టి వాటి మీద నోటీస్ బోర్డు పెట్టి ఆ మెటీరియల్ ఆప్షన్ చేయించండి ఈ పత్రికల సమక్షంలోనే క్షమాపణ చెప్తాను అని చెప్పిన వాడిని నేను అది కూడా చెప్పి మూడు నెలలైంది ఈ రోజు చెప్తున్నా చెప్పాడు కదా నిన్న నేనే కాదు నా కింద వాళ్ళు చేసినా కూడా నా దగ్గరికి రాని అని చెప్పిన వ్యక్తివి రోజు నేను ఓపెన్ గా చెప్తా ఉన్నా శ్రీనివాస మైన్ లో సిద్ధి వినాయక అమ్మను శోభారాణి మైన్స్ లో ఇంకా ఇల్లీగల్స్ జరుగుతా ఉంది అయ్యి గవర్నమెంట్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిపోయిన మైన్స్ ఎందుకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదు ఆ మెటీరియల్ ఎందుకు ఆప్షన్ పెట్టట్లేదు ఆ మూడు వందల కోట్లు ఐదు వందల కోట్ల దోపిడీకి నీకు భాగస్వామ్యం లేకపోతే మీ కంపెనీ నుంచి ఈ కంపెనీకి ఎందుకు డబ్బులు పడ్డాయి మీరు ఆప్షన్ పెట్టించండి ఈ మైన్స్ లో బోర్డ్స్ పెట్టించండి గవర్నమెంట్ మైన్స్ అని ఎవడన్నా తప్పు చేస్తుంటే వాటి దగ్గర తీసుకున్నాడంటే కూడా అర్థం ఉంది అన్ని పర్మిషన్స్ ఉండి అన్ని హక్కులు ఉండి మాకు పర్మిషన్ ఇరవై పర్సెంట్ కట్టకపోతే మైన్ ఓపెన్ చేయకుండా కలెక్ట్ చేసిన మహానుభావులు మీరు ఇది వాస్తవాలు ఇవన్నీ ఏమన్నా నిందలు పడుతుంటేనో లేకపోతే చేసిన తప్పులు బయటపడుతుంటే టెన్షన్ తట్టుకోలేకపోతుంది ఆవేశంలో కొత్తగా వచ్చింది రాజకీయాలు కాబట్టి మొట్టమొదటిసారి లేటుగా అరవై సంవత్సరాలకి ఎమ్మెల్యే అయింది కాబట్టి అరవై రెండు సంవత్సరాలకి ఎమ్మెల్యే అయింది కాబట్టి కొంచెం ఆవేశం ఉండొచ్చు ఆవిడకి తప్పు లేదు నేను కూడా ఆ బిడ్డలు నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి పెద్దావిడే దీమలుగా భావిస్తాను ఏంటి నన్ను నన్ను సంస్కారవంతమైన ఆమెకున్న సంస్కారవంతమైన పెద్దావిడికి సంస్కారవంతవ నన్ను దొనపోతుంది ఇట్లా వాడు వీడు అని తిట్టినా నా తల్లి కూడా నన్ను తిరుతుంటుంది ఎదవా దునపోతావా గాడి అన్ని అని పర్లేదు నేనేం బాధపడనమ్మా ఇంకా కావాలంటే తిట్టు మీరు తీసుకువస్తున్న గొప్ప కంపెనీని ఈ సైన్ దౌడ్ ఆపుతున్నాడు మీకు బాధ ఉంటుంది నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రశాంతంగా ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఈ సైన్ దౌడ్ ఆపేశాడు అన్న బాధ మీ భార్యాభర్తలకు ఉండటంలో తప్పే లేదు నెలకి ట్వంటీ పర్సెంట్ చొప్పున బూమింగ్ వస్తుంది కాబట్టి ఒక ఇరవై కోట్లు పదిహేను కోట్లు ముప్పై కోట్లు ఒక ముప్పై ఇరవై నాలుగున్నర సంవత్సరం పాటు ఒక ఐదు ఆరు వందల కోట్లు దండి నా మీద బాధ ఉండటంలో తప్పు లేదు ఈ సైన్ దేవుడి మీద నువ్వు బాధ దొన్నపోతని తిట్టడం నేను తప్పే లేదు కాబట్టి అను తప్పు లేదు పడతాను కానీ నేను చెప్పినట్టు మాత్రం సమాధానాలు చెప్పండి నువ్వు అడిగిందే చెప్తున్నాను మా మీద విమర్శ చేస్తే నేను సమాధానాలు చెప్పుకుంటాను ఇంకొకటి నాకు దైవ భక్తు ఉంది ఆ దేవుడు చూసుకుంటాడు అని చెప్పాడు చాలా మందికి తెలుసో లేదు అత్యంత శివభక్తుడు ఎవరు సీతమ్మ వారిని అపహరించుకోబోయిన రావణాసురుడే అతి పెద్ద శివభక్తుడయ్య